బట్టి మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లించుకుంటున్నానండి. దేవుని మహాకృపను బట్టి మరి అలాగే ఆది కాండము దేవుని ఒక వాక్యాన్ని చూద్దాము. ఆది కాండము మరి 1వ అధ్యాయము 19వ 29వ వచనాన్ని దేవుని ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందామండి. ఈ మాటలు చదువుదాము, చదవండి.
దేవుడు, ఇదిగో భూమి మీదనున్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును, విత్తనములిచ్చు వృక్ష ఫలము గల ప్రతి వృక్షమును మీకు ఇచ్చి ఉన్నాను అని అవి మీకు ఆహారమగును.
దేవుని ఒక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు నరుడికి ఏమి సృష్టించాడంటే, నరుడిని చేయక ముందే నరుడికి ఏమి కావాలో దేవుడు సిద్ధపాటు చేసినట్లుగా ఆది కాండములో 1వ అధ్యాయము 29వ వచనములో మనకు తేటగా దేవుని ఒక వాక్యము కనబడుతుంది. ఆ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు దేవుడు బహుగా మనలను ఆశీర్వదించినట్లు ఆదాముని చేయకముందే ఈ భూమి మీద సమస్త సృష్టిని చేయాలని ఉద్దేశించినప్పుడు ఏమి కావాలో ఆదాముకి, ఏమి తింటాడో ఆదాము, ఈ చెట్లు, ఈ యొక్క వృక్షాలు, ఈ యొక్క ఫలాలిచ్చే ప్రతి ఒక్క చెట్టుని దేవుడు మంచిదని ఆదాము కోసం చేశాడు. ఈ సృష్టి అంతా ఆదాము కోసం చేశాడు. కానీ ఆదామే కాదు, ఈరోజు సర్వ సృష్టిలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ ఆహారాన్ని కానీ, ఈ ఒక్క గాలిని కానీ, ఈ ఒక్క చెట్ల ఫలాలను కానీ, ఈ వృక్ష ఫలాలను కానీ, ఈ భూమి మీద మొలిసిన ప్రతి ఒక్క వృక్ష ఫలాన్ని కూడా అనుభవిస్తాక దేవుడు అందరికీ అనుగ్రహించాడు. ఈ చెట్లు ఇవన్నీ ఎలాగొచ్చినాయి? సృష్టిలో దేవుడు కలుగునగాక అంటే అన్నీ కలిగినాయి. ఆ కలుగజేసిన దేవుడు ఎవరి కొరకు అనుకున్నాడంటే ఆదాము కొరకని ఏదేని తోటలో సమస్తమును సమకూర్చాడు, సిద్ధపాటు చేశాడు. సమస్తమును ఆదాము కొరకు దాన్ని ఏర్పాటు చేశాడు. కానీ దేవుని ఒక వాక్యాన్ని బట్టి ఈ రోజుల్లో కూడా మనము ఆ ప్రకృతిని, ఆ యొక్క దేవుని ఒక సృష్టిని, ఆ ఒక మరి ఈ ఫలవృక్షములను, భూమి మీద మొలిసే విచిత్రమైన ఆ పళ్ళ వృక్షాలని, భోజన పదార్థాలు ఇచ్చే ఆ వరిని, ఇవన్నీ చూసినప్పుడు ఏ కాలంలో ఏ పండు తినాలో నరుడికి దేవుడు ఏర్పాటు చేస్తాడు. ఏ ఏ ఏ ఒక్క సీజన్లో ఏ పంటనివ్వాలో ఆ దేవుడు ఏర్పాటు చేస్తాడు. ఈ చెట్లు ఇవన్నీ దేవుడు సృష్టి అండి. దేవుడు మన కొరకు సృష్టించాడు. అవి అనుభవించమంటున్నాడు. కష్టపడి పనిచేసి దీనిని అనుభవించమని దేవుడు చెప్తున్నాడు. దీన్ని ఫలింప చేసుకోమంటున్నాడు, పండించుకోమంటున్నాడు, మంచి ఫలాలను సంపాదించుకోమంటున్నాడు, దీనివల్ల తృప్తి పడమంటున్నాడు, వీటి వల్ల పోషింపబడమంటున్నాడు. ఈ భూమి మీదనే నరుడు కష్టపడి పని చేయాలి. కష్టపడి పని చేసిన వాడు అభివృద్ధి పడతాడు. రాజైన సొలొమోను అంటున్నాడు, శ్రద్ధగా పని చేయవాడు ఐశ్వర్య మంతుడవుతాడని దేవుని ఒక వాక్యంలో మనకి సొలొమోను జ్ఞాపకం చేశాడు. దేవుడు కూడా మనందరికీ కావలసినంటే ఈ సృష్టిని ఏర్పాటు చేసినట్లుగా మనము చూస్తున్నాము. ఈ వాక్యాన్ని బట్టి మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు చేసిన ప్రతి పని మంచిదే, మంచిదగినట్లు మంచిదగినట్లు మంచిదగినట్లు. మనం ఈ ఫలాలను చూసినప్పుడు, లేకపోతే మనం వేసిన ఆ పంటని, లేకపోతే వేసిన ఆ వృక్షాలను, వేసిన చెట్లను, వేసినంటే ప్రతిదీ భూమి మీద మంచిగా ఫలించినప్పుడు ఇది మంచిది, ఇది మంచిది అని మనం అనుకుంటున్నాం, దాన్ని అనుభవిస్తున్నాము, మన తోటివారికి పంచుతున్నాము, దాని ద్వారా ఆనందిస్తున్నాము. ఇది ఎవరిచ్చారు ఈ సమస్త హక్కును అనగా ఆదాముకు దేవుడిచ్చినట్లుగా అదే ఆక మరి సంతోషాన్ని మనం కూడా అనుభవిస్తున్నాము. దేవుడు ఈ పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నీ కొందనాలు. ఆయా భూమి మీద సృష్టించిన మహాదేవుడు, ఈ ఫలవృక్షములను దీవించిన దేవుడు, నరుడి ఆదాముని చేయకముందు అన్ని ఆదాము కొరకు సిద్ధపాటు చేసినట్లుగా మరొకసారి మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆ రోజు ఆదాము కొరకే కాదు, మా కొరకు కూడా మీరు సిద్ధపాటు చేసి ఉంచున్నారు. అయ్యా భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరి కొరకు ప్రభువ మీ దీవెన ఆకాశం కింద ఉన్న వారికి, భూమి మీద ఉన్న వారికి నువ్వు సృష్టించినట్లుగా మేము చూస్తున్నాం తండ్రి. దీవించము, ఆశీర్వదించము. ఈ వాక్యం ఇచ్చిన బిడ్డలను దీవించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.